It is a placement of God before the placement from the company. ఆ కంపెనీ నీకు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వకముందే, ఆ కంపెనీని ప్లేస్ చేసుకోకముందే, లేకపోతే రిక్రూట్ చేసుకోకముందే దేవుడు ఆ ప్లేస్లో నిన్ను ప్లేస్ చేశాడు. It may be a college, university, you may be a student. పర్టికులర్గా ప్రాముఖ్యంగా as a worker, as an employee, గుర్తుపెట్టుకోండి, you are a missionary, you are a witness, you are the salt, you are the light, you are the ambassador in the place where you work. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. అర్థమవుతుందా? ఈ కంపెనీ బాగుందని నేను జాయిన్ అయ్యాను అనుకుంటున్నావేమో, నేను ఇంటర్వ్యూలో పాస్ అయ్యాను కాబట్టి నాకు వచ్చింది అనుకుంటున్నావేమో, నేను హైలీ టాలెంటెడ్ కాబట్టి వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేసుకున్నాను అనుకుంటున్నావేమో. More than that, it is God intended placement in the place where you are working, because you are the witness there.